Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి పైన విజయసాయిరెడ్డి చేసినటువంటి కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఇంతటికి ఏం చేశారు ఏమని తెలుసుకునే ముందు ఇలాంటి మరిన్ని వీడియోని ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన తెలుగు ఫోకస్ టీవీ ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఒక కోటరీ ఉందని, దాంతో ఆయనకు తీవ్ర నష్టం జరుగుతుందని కూడా, దానికి మించి బయటకు పడకపోతే రాజకీయ భవిష్యత్తు కూడా ఉండదని ఆ పార్టీ మాజీ నేత విజయసాయిరెడ్డి అన్నారు. కాకినాడ పోర్టులో వాటాలను అక్రమంగా బదిలీ చేయించుకున్నారనే కేసులో కూడా విజయవాడ సిఐజి రీజనల్ కార్యాలయంలో విచారణకు హాజరయ్యారు. ఆయన విచారణ ముగిసిన అనంతరం ఆయన మీడియాతో కూడా మాట్లాడుతూ కీలకమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేశారు. వైఎస్ఆర్సీపీలో తనకు ఎదగకుండా కొందరు కిందకు లాగారని కూడా ఆరోపించారు. తన మనసులో జగన్కు సుస్థిరమైనటువంటి స్థానం ఉందనేసి కూడా చెప్పుకొచ్చారు. జగన్ మనసులో మాత్రం తనకు స్థానం లేదని, అందుకే పార్టీ నుంచి బయటకు వచ్చేశానని కూడా చెప్పుకొచ్చారు. కోటరీ కారణంగానే తాను బయటకు వచ్చానని, జగన్కు దూరమయ్యానని కూడా చెప్పుకొచ్చారు. భవిష్యత్తులో ఆ పార్టీలోకి వెళ్లే ఆలోచనే లేదంటూ కూడా చెప్పుకొచ్చారు. కోటరీ మాటలు వినొద్దని తాను జగన్కు చెప్పానని, భవిష్యత్తులో మళ్ళీ ఆ పార్టీలోకి వెళ్లే అవకాశం లేదని కూడా చెప్పుకొచ్చారు. విరిగిన మనసుకు మళ్ళీ అతుక్కోదని, ప్రస్తుతం తాను ఏ పార్టీలో చేరలేదని ఒక నిర్ణయం తీసుకున్నానని, అలాగే తీసుకోలేదని కూడా, అంటే ఏ పార్టీలో చేరాలని కూడా నిర్ణయం తీసుకోలేదని కూడా స్పష్టం చేశారు. నాయకుడు అనే వ్యక్తి చెప్పుడు మాటలు వినొద్దని, అలాంటి వ్యక్తి నాయకుడు కాకూడదని కూడా చెప్పుకొచ్చారు. ప్రజలకు పార్టీకి నష్టకపోక తప్పదనేసి కూడా, అంటే వినకపోవడం, చెప్పుడు మాటలు వింటే నష్టపోతారు, వినకపోతే నష్టపోరనే ఒక ఉద్దేశాన్ని కూడా తెలియజేశారు. జగన్కు మధ్య కొందరు విభేదాలు సృష్టించారని, అంటే విజయసాయిరెడ్డికి జగన్కు మధ్య కొందరు విభేదాలు సృష్టించారని కూడా చెప్పుకొచ్చారు. కోటరికి అనుకూలంగా ఉంటేనే జగన్ వద్దకు తీసుకెళ్తారని, జగన్ వద్దకు వెళ్ళాలంటే కోటరికి లాభం చేకూర్చాలని కూడా, పార్టీ నుంచి బయటకు వచ్చిన జగన్ బాగుండాలని తాను కోరుకుంటున్నానని కూడా విజయసాయిరెడ్డి అయితే పేర్కొన్నారు. ఎవరు నిజాలు చెబుతున్నారో ఎవరు అబద్ధాలు చెబుతున్నారో అర్థం చేసుకోవాలని కూడా, కోటరీ నుంచి బయటపడ్డాలని కూడా జగన్తో మాట్లాడిన సందర్భంలో కూడా ఇదే విషయాన్ని కూడా చాలా స్పష్టంగా చెప్పినట్టుగా కూడా గుర్తు చేశారు. తనకు పార్టీలో అన్ని పదవులు ఇచ్చారని, దాన్ని కాదనడం లేదని, కానీ తనకు ఎన్నో విధాల అవమానించారని కూడా, కష్టపెట్టారని కూడా వాపోయారు. పార్టీలో ఉండాలని జగన్ కోరినా తాను అందుకు ఒప్పుకోలేదని కూడా చెప్పుకొచ్చారు. ఇక్కడ బదిలీ వ్యవహారానికి సంబంధించి కర్త కర్మ క్రియ సుబ్బారెడ్డి తనయుడు అని కూడా చెప్పుకొచ్చారు. అంటే ఈ కాకినాడ పోర్టు బదిలీ వ్యవహారంలో కూడా కర్త కర్మ క్రియ అన్నీ కూడా వైఎస్ఆర్సీపీ రాజ్యసభ సభ్యుడు వైవి సుబ్బారెడ్డి తనయుడు విక్రాంత్ రెడ్డిని కూడా విజయసాయిరెడ్డి ఇక్కడ వ్యాఖ్యానించారు. తనకు ఈ కేసుతో సంబంధం లేదని, ఈ వ్యవహారంలో కీలక వ్యక్తి విక్రాంత్ రెడ్డి అని, సుబ్బారెడ్డి తనయుడుగానే విక్రాంత్ రెడ్డి తనకు తెలుసునని కూడా సిఐడి అధికారులకు తెలిపినట్టుగా కూడా తెలిపారు. కామన్ ఫ్రెండ్ ద్వారానే కేవీ రావును విక్రాంత్ రెడ్డి పరిచయం చేశాడని, పోర్టు యజమాని కేవీ రావుతో తనకు ఎలాంటి లావాదేవీలు జరగలేదని కూడా, జగన్ను కాపాడేందుకు మీరంతా ప్రయత్నిస్తున్నారా అని కూడా సిఐడి అధికారులు ప్రశ్నించారని, ఈ కేసులో జగన్కు సంబంధం లేదని కూడా చెప్పుకొచ్చానని, కేవీ రావుకు వైవి సుబ్బారెడ్డికి మంచి సాన్నిహిత్యం ఉందనేది కూడా చెప్పుకొచ్చారు. ఇప్పుడు సుబ్బారెడ్డి అమెరికాకు వెళ్ళిన కాలిఫోర్నియాలో కేవీ రావుకు చెందినటువంటి ఒక రాజభవనంలో ఉండేవారని, పోర్టు వ్యవహారాలతో పాటు జగన్కు ఏమాత్రం సంబంధం లేదని, ఇది రాజకీయ ప్రేరేపితమైనటువంటి కేసు అని కూడా స్పష్టం చేశారు. అది ఆది నుంచి కూడా అంతం వరకు కూడా పోర్టుల వాటాలు వ్యవహారాలకు సంబంధించి డీల్ చేసింది విక్రాంత్ రెడ్డేనని కామన్ ఫ్రెండ్తో కేవీ రావు చెప్పుకొచ్చారని కూడా చెప్పుకొచ్చారు. ఈ వ్యవహారం గురించి తనకు పూర్తిగా అవగాహన ఉందని, సమయం వచ్చినప్పుడు అన్ని విషయాలు చెబుతానని కూడా కేవీ రావు రాజకీయ బ్రోకర్ అని కూడా చెప్పుకొచ్చారు. ఆయనంటే తనకు అసహ్యం అనేది కూడా చెప్పుకొచ్చారు. తాను వ్యవసాయం చేసుకుంటున్నానని, ఇప్పుడు అదే పనిలో ఉంటున్నానని కూడా, గతంలో నాయకుడి పైన భక్తి ఉండేదని, ప్రస్తుతం దేవుడి పైన ఉండే భక్తిని చెప్పుకొచ్చారు. తాను ప్రలోభాలకు లొంగేవాడిని కాదని జగన్ అన్నారని, తాను ప్రలోభాలకు లొంగలేదని కూడా, భవిష్యత్తులో తనపైన విమర్శలు ఆరోపణలు చేసినా పట్టించుకోనని విజయసాయిరెడ్డి అయితే స్పష్టం చేశారు. ఇప్పుడు ఈ కేసులో జగన్ను తప్పించడం కోసం విజయసాయిరెడ్డి చెప్పారా, లేదా వాస్తవంగా జగన్కు సంబంధం లేదా, విక్రాంత్ రెడ్డి కర్త కర్మ క్రియ, దీనికి సంబంధించి మరి కొన్ని రోజుల్లో అసలు విషయాలు బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. చూద్దాం ఏం జరుగుతుంది ఏమనేది కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.